నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహువు కేతువు రెండు గ్రహ మార్పులు కూడా జరగబోతున్నాయి. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది గ్రహ సంచారం? ఓవరాల్గా సింహరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఈ యొక్క గ్రహ మార్పు అనేది మే 18వ తారీఖున జరుగుతున్నది. రాహుకేతుల యొక్క మార్పు అంటే ఇది 1.5 సంవత్సరం పాటు ఉండేటువంటి గ్రహ మార్పు. ఈ యొక్క గ్రహ మార్పు అనేది ఎందుకంటే ఈ యొక్క సంవత్సరంలో జరిగేటువంటి మూడో అత్యధికమైనటువంటి మార్పుల్లో ఇదొకటి. అంటే శని మొదటగా మారింది. సింహరాశి వారికి వచ్చేటప్పటికి అష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అయింది. అష్టమ శని ప్రభావ రీత్యా ఎలా ఉంటుంది అంటే వచ్చేటప్పటికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దానివల్ల కొన్ని ఆరోగ్యపరంగాను, ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, మరియు అదేవిధంగా ధన సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని కష్టాలు కలిగించేటువంటి శనిగ్రహం అది. శని అష్టమంలో సంచారం జరుగుతున్నది. శనిని దూషించడం కూడా తప్పే. యాక్చువల్గా చాలామంది తెలియక శనిని తిడుతూ ఉంటారన్నమాట. కొన్ని కష్టాలు జరిగితే శనిని దూషిస్తే ఇంకా ఎక్కువ ప్రాబ్లం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు గురువు యొక్క సంచారం అనేది మే 14వ తారీఖున దీని గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. మే 14వ తారీఖున గురువు ఈ రాశి వారికి, సింహరాశి వారికి సువర్ణమూర్తిగా మారుతున్నాడు. లాభస్థానంలో సింహరాశి వారికి సువర్ణమూర్తిగా మారినటువంటి గురువు యోగకారకమైనటువంటి ఫలితాలని, ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలతని, మంచి స్నేహితుల్ని, బంధువుల్ని, వారి యొక్క సహాయాన్ని మరియు వివాహ ప్రయత్నాల్లో అనుకూలతని కూడా ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు మే 18వ తారీఖున యొక్క మార్పు ఏదైతే జరుగుతున్నదో ఇది వచ్చేటప్పటికి సప్తమంలోకి వచ్చేటప్పటికి రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా జన్మరాశిలోకి కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద కొంచెం వ్యతిరేకంగానే ఉంటుంది. ముఖ్యంగా సప్తమంలోకి జరిగేటువంటి రాహుగ్రహ సంచారం అనేది వైవాహిక జీవితంలో కలతలను సృష్టించే విధంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం అసౌకర్యాన్ని కలిగించే విధంగాను, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితిని కల్పించే విధంగాను ఉంటూ ఉంటుంది. మరియు జన్మరాశిలోకి కేతుగ్రహ సంచారం కూడా జరుగుతున్నది. జన్మరాశిలోకి కేతుగ్రహ సంచారం జరిగినప్పుడు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు, ముఖ్యంగా వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మరాశిలో కేతుగ్రహ సంచారం అనేది అనుకూలతనైతే మటుకు ఇవ్వదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు గ్రహాలు పాపస్థానంలో ఉన్నాయి. రాహువు, కేతువు మరియు అదేవిధంగా శని పాపగ్రహాలు, మూడు గ్రహాలు పాపస్థానంలో ఉన్న గురువు కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇక గురువు యొక్క స్థితి కొంచెం అనుకూలతగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఏంటంటే కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు అనేది మిళితంగా ఉండే విధంగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే సంతానం గురించి అనుకూలత అనేది కొంచెం అనుకూలంగా ఉంటుంది ఒక సంవత్సరం. ఎందుకంటే గురువు యొక్క స్థితి అనుకూలంగా ఉండటం, వ్యాపార విషయంలో ఖర్చు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ ఖర్చుని ఈక్వల్గా చేసే విధంగా, అంటే సమాన విధంగా చేసే విధంగా గురువు యొక్క అనుకూలత రీత్యా ధన సంపాదన కూడా ఉంటుంది. ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి స్థితిగానే మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు విదేశాన ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అబ్రాడ్ ట్రావెల్ చేయాలనుకున్నటువంటి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి సంవత్సరంలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళండి. విద్య నేర్చుకోవటం అనేది ఒక మంచి సుగుణం. ఆ విద్య నేర్చుకోవాలనుకుంటారు. దూర ప్రాంత విద్య గురించి ఎక్కువగా అభిలాష అనేది ఎక్కువగా ఉంటుంది. నేర్చుకోవాలనేటువంటి కోరిక అనేది ఎక్కువగా ఉండటం, ఆ యొక్క అభిలాషను ఎలాగైనా సరే పరిపూర్ణం చేసుకోవాలి అని చెప్పి దాని గురించి కొంచెం ఎక్కువగా తోడ్పాటు, ఎక్కువగా శ్రమ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు మరియు అదేవిధంగా డైవర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఈ యొక్క ఇలాంటి ఒక కోర్టు వ్యవహార సంబంధితమైన వ్యవహారాలు ప్రథమార్థంలో అంటే ఫస్ట్ 6 మంత్స్లో కొంచెం ఎక్కువగా బాధించే విధంగా ఉంటుంది. రాబోతున్నటువంటి మే, జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా కొంచెం అలాగ ఉంటుంది. ఆగస్ట్ నుంచి కొంచెం పాజిటివ్ రిజల్ట్స్, ఆ కోర్టు వ్యవహారాల్లో కొంచెం పాజిటివ్ రిజల్ట్ రావటం. ఎందుకంటే కుజుడు యొక్క స్థితి కొంచెం మార్పు జరుగుతున్నది. మొదటి 3 మంత్స్లో అయితే కొంచెం ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఆ 3 నెలలు గడిచిన తర్వాత ఆగస్టులో ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లోనూ, మధ్యవర్తి పంచాయతీల వ్యవహారాల్లోనూ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ ఏవైతే లిటిగేషన్ వ్యవహారాలు ఏవైతే ఎక్కువగా ఉన్నాయో వాటి యొక్క ప్రభావం అనేది ఇక రాహుకేతుల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించాలి. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలను పరిపూర్ణంగా జాగ్రత్తగా పడిచి తీసుకోవడం అనేది ముఖ్యమైనటువంటి వ్యవహారంగా చెప్పవచ్చు.
ఇక నిరుద్యోగుల పరిస్థితి గురుగారు, వాళ్ళు కూడా ఎంత టైం వేచి చూడాల్సిన అవసరం ఉందంటారు?
నిరుద్యోగులు ముఖ్యంగా వచ్చేటప్పటికి అష్టమ శని ప్రభావ రీత్యా మార్పు చేర్పులు చేసుకోవాలనుకున్నప్పుడు, అంటే ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తతో తీసుకొని మారాలి. గురువు యొక్క అనుకూలత రీత్యా ధనం వస్తుంది. అంటే ప్రమోషన్స్లో కొంచెం డబ్బు ఫైనాన్షియల్గా ఫ్లో అనేది ఉంటుంది. ఫ్లో ఉన్నప్పటికీ కూడా దానికి తగినటువంటి ఖర్చు, ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు, కుటుంబంలో ఐక్యత ఏర్పరచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయటం, అంటే కుటుంబంలో అందరినీ కలుపుకుపోవటం, అదేవిధంగా కుటుంబంలో ఐక్యత. కుటుంబం అంటే ఎవరు? భార్య, భర్త, పిల్లలు, అత్త, మామ, వీళ్ళందరూ. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా స్త్రీలు, ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అత్త మామ యొక్క అత్తలు, అత్త మామ యొక్క బంధువులు, వాళ్ళ తరపు బంధువులు, మరియు అదేవిధంగా అబ్బాయి కూడా వారి తరపు బంధువులు, అంటే స్త్రీ తరపు బంధువులు కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వేధింపులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మరియు అదేవిధంగా ఫోన్ చేసేసి ఎక్కడో ఉంటారు, ఫోన్ చేస్తారు, ఒక 10 నిమిషాలు మాట్లాడతారు, మనసుని చిన్నాభిన్నం చేసేటువంటి వారు, మనసును గాయపరిచేటువంటి వారు ఈ రోజులు ఎక్కువైంది. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం వీరిని ఎక్కువగా ప్రభావం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటారో దూరంగా ఉంటారు, వాళ్ళ పని మనం చేసుకో వదలరు. వీళ్ళని వదలకుండా వెంటబడి ఒక 2 నిమిషాలు మెసేజ్లు పెట్టడం, ఎక్కడ ఉండి దూషించడం, ఫోన్ చేయటం, కష్టపెట్టడం, ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇలాంటి వాళ్ళ ప్రభావం అనేది కొన్ని కొన్నిసార్లు జీవితం మీద కష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అత్తమామల పోడు ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వారు ఆ విషయాన్ని గమనించాలి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాంటి వారి నుంచి కొంచెం దూరంగా ఉండటమే జాగ్రత్త. మరియు అదేవిధంగా ఆర్థికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ కొత్తగా బిజినెస్లు ఆరంభించాలని చెప్పి చేయాలనుకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్తే మంచిది ఈ రాశివారు.
గురుగారు, ఈ సంవత్సరంన్నర పాటు వీళ్ళు కామన్గా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి? రాహుకేతు అనుకూలత కోసం ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి వీళ్ళు?
ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి రాహు కేతు యొక్క అనుకూలత కోసం సింపుల్ రెమెడీస్ చేసుకోండి. మీ అంతటా మీరే చేసుకునేటువంటి రెమెడీస్ చేసుకోండి ఎప్పుడైనా సరే, అవే మీకు అనుకూలంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా బుధవారం పూట దుర్గా అష్టోత్తరం చదువుకోవాలి. దుర్గా అష్టోత్తరం చదువుకోవటం మరియు అదేవిధంగా ఎర్రటి వస్త్రాన్ని ధరించడం, కుంకుమ బొట్టు పెట్టుకోండి. వాటితో పాటు దుర్గా అమ్మవారిని ఎక్కువగా పూజించండి. వాటితో పాటు ఎర్రటి బట్ట అంటే రెడ్ కలర్ డ్రెస్ వేసుకోండి బుధవారం పూట. లేకుండా ఉంటే ఇంటి గుమ్మం వైపు, ఇంటి గుమ్మానికి అంటే అమ్మవారికి బుధవారం పూట పూజ చేసి, లేకుంటే నవరాత్రులు ఇప్పుడు ఆల్రెడీ మనకు చైత్ర నవరాత్రులు అయిపోయాయి కాబట్టి రాబోయేది ఆశ్వీజ మాసంలో నవరాత్రులు వస్తాయి. ఆశ్వీజ మాసంలో నవరాత్రులకి అమ్మవారిని ప్రతిష్ఠించే పూజ చేసే వాటి అలవాటు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఎర్రటి బట్టని పెట్టి అమ్మవారిని దాని మీద పెట్టి ఆ విగ్రహాన్ని పూజ చేసిన తర్వాత ఆ యొక్క విగ్రహానికి కింద ఉన్నటువంటి ఆ బట్ట, ఎర్రటి బట్ట ఏదైతే ఉంటుందో ఆ బట్టని అంటే ఆ యొక్క వస్త్రాన్ని ఇంటి ముందు కట్టండి, గుమ్మం వైపు ముందు కట్టండి. అది కొంచెం యోగ్యతనివ్వగలుగుతుంది. రాహు యొక్క ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా కేతు పిల్లల యొక్క ఆరోగ్యంలో కొంచెం అనుకూలత కోసం, మరి మీ యొక్క ఆరోగ్యంలో అనుకూలత కోసం ముఖ్యంగా వినాయకుడిని ఎక్కువగా పూజించండి. వినాయకుడు అధిపతి. ఓకే, ఉలవల్ని ఒక చేతిలో వచ్చేటువంటి గుప్పెడ ఉలవలు తీసుకోండి. ఉదయం లేచి ఒక గుప్పెడ ఉలవలు మీ చేతిలో ఎన్ని పడితే అన్ని ఉలవలు తీసుకొని మిద్దెపైకి వెళ్ళేసేసి అక్కడ పక్షులు ఏవైతే ఉంటాయో ఆ పక్షులకి అక్కడ దానంగా అక్కడ పెట్టేసేసి రండి. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి వీలైతే రాత్రిపూట ఒక తెల్లటి వస్త్రంలో ఆ ఉలవల్ని పెట్టేసేసేసి మీ తలగడ కింద పెట్టుకోండి, నిద్రపోండి. దాని తర్వాత నిద్ర లేచిన తర్వాత ఆ యొక్క తలగడ కింద పెట్టినటువంటి ఏవైతే తెల్లటి వస్త్రంలో కలిగినటువంటి ఉలవలు ఆ సంచి మూటలాగా ఉంటుంది కదా, ఆ మూటను తీసుకెళ్ళి మిద్దె పైన అది మూటను విప్పి ఆ పక్షులకు ఆహారంగా పెట్టండి. ఇలా రెండు విధాలుగా చేయొచ్చు, ఏదో ఒక విధంగా చేసుకుంటే మంచిది. మరియు అదేవిధంగా ఉలవలతో చేసినటువంటి ఏదైనా సరే ఒక పదార్థాన్ని వినాయకుడి యొక్క దేవాలయంలో నివేదనగా సమర్పించిన తర్వాత అందరికీ పంచిపెట్టండి. అంటే ఏదైనా సరే 10 మందికి పంచిపెట్టడమే పరమార్థం. మన హిందూ ధర్మం అంటే ఏంటంటే దానం, అందరికీ వేరే వారికి పంచిపెట్టడమే మన యొక్క జీవిత పరమార్థం అన్నమాట. అంటే మనలో ఉన్నటువంటి మంచి, మనలో ఉన్నటువంటి శక్తి. వీటన్నిటితో పాటు శనిగ్రహ సంచారం అనేది కూడా జరుగుతున్నది. శని అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. లేక లేని పక్షంలో ఒక 2 కేజీలు 3 కేజీలు ఇనుముని ఎక్కడ దేవాలయం కడుతున్నట్లయితే మీ దగ్గర శక్తి కొలదు ఎంతైతే ఉంటే అంత ఒక కేజీ ఇనుమో, 2 కేజీలు ఇనుమో, లేకపోతే మీ ఇంటి దగ్గర మీ ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని ఇనుమో ఆ దేవాలయానికి దానం చేయండి. లేని పక్షంలో నూనె ఏదైతే ఉంటుందో ఆ నూనెని ఒక నూనెతో అక్కడ ఏదైనా ప్రసాదాలు వండుతుంటే ఒక డబ్బా నూనె ఎంతో కొంత, ఒక కేజీ నూనె ఎంతో కొంత దానం ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే నీలో ఉండేటువంటి జరగబోయేటువంటి కొన్ని అనర్థాలను నివారించడం జరుగుతుంది.
ఓవరాల్గా ఈ రాహుకేతు గ్రహ సంచారం ఓవరాల్ 1.5 పీరియడ్ కూడా వీళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.